అంత తాగటం అవసరమా?
అంటే ఫంక్షను, ఫ్రెండ్స్, తాగాల్సి వచ్చింది, తాగాం.
తాగారే అనుకోండి, ఏ టాక్సీలోనూ వెళ్ళక కార్ డ్రైవ్ చేయడం మంచిదా?
ఏ ఏం మాట్లాడుతున్నావు? డ్రైవింగ్లో మనం ఫస్ట్ తెలుసా? ఆ.
డ్రైవ్ చేశారే అనుకోండి, రోడ్డు పక్క ఆపి అర్ధరాత్రి పూట రోడ్డు మీద రెచ్చిపోయి పర్ఫార్మెన్స్ ఇవ్వడం మంచిదా?
<laughs> భలే దానివే. నాలో ఉన్న కళాకారుడు అప్పుడప్పుడు అలా బయటకు వచ్చి అలా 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 డ్యాన్స్ చేస్తాడు తెలుసా? <laughs> ఆ.
ఇంకెప్పుడు పానకాల రాయిల్లా పీకల దాకా తాగి ఇలా బిహేవ్ చేయరుగా?
కష్టం. సరే, నువ్వు చెప్పావు కదా, ట్రై చేస్తా.
గుడ్.
హ్మ్. పిచ్చిది, ఏదేదో చెప్పుద్ది, మనం వింటామా ఏంటే?